Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి, డిప్రెషన్కి సంబంధించి, ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి, అదేవిధంగా శారీరక బలానికి, మానసిక బలానికి సంబంధించి, స్పెర్మ్ కౌంట్కి సంబంధించి, మోటిలిటీకి సంబంధించి సహజంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అశ్వగంధ, దోలగొండి, అత్తిపత్తి ఇలాంటి పౌడర్స్ని ఉపయోగించుకోవటం మూలంగా సైంటిఫిక్గా మనం ఎలాంటి ప్రయోజనాలు పొందుకోవచ్చు ఈ వీడియోలో మనం చూడబోతా ఉన్నాం. అత్తిపత్తి, దోలగొండి, అశ్వగంధ ఈ పౌడర్స్ యొక్క ప్రయోజనాలు, వాటి యొక్క సైంటిఫిక్ బెనిఫిట్స్ని, అదేవిధంగా ఎన్ని రోజులు ఉపయోగించుకుంటే ఎంత పర్సంటేజ్ బెనిఫిట్స్ని మనం పొందుకోవచ్చు, ఇలాంటి అనేక విషయాలు మనం ఈ వీడియోలో చెప్పుకోబోతా ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిగా మనం అత్తిపత్తి గురించి చూసినట్లయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తా ఉన్నారు. అత్తిపత్తిని ఉపయోగించుకోవటం మూలంగా పరిశోధనలు ఏం చెబుతా ఉన్నాయంటే ఒక 40 రోజుల నుంచి 90 రోజుల పాటు, నెల నుంచి 3 నెలల పాటు క్రమం తప్పకుండా ఈ అత్తిపత్తిని ఉపయోగించుకోవటం మూలంగా సుమారుగా 15% నుంచి 30% వరకు స్పెర్మ్ కౌంట్కి సంబంధించి, మొటిలిటీకి సంబంధించి, స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి స్టార్టింగ్ లో ఉన్న ప్రాబ్లంకి ఈ అత్తిపత్తి అనేది సహాయకంగా ఉంటుందని ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా మనకు తెలుస్తా ఉంది. ఏదైతే ప్రాథమిక సమస్య ఉందో దానికి సపోర్ట్ గానే ఈ అత్తిపత్తి ఉంటుందని సైంటిఫిక్ గా మనం తెలుసుకోవచ్చు. అదే విధంగా ఈ అత్తిపత్తిని క్రమంగా ఉపయోగించుకోవటం మూలంగా శారీరక శుభ్రతతో పాటు నర్వ్ స్ట్రెంగ్త్ పెరగటానికి ఈ అత్తిపత్తి అనేది ఒక ఇంగ్రీడియంట్ గా మనం చెప్పుకోవచ్చు. మోతాదు వచ్చేసరికి ఆయుర్వేద గ్రంథమైనటువంటి భావప్రకాష్ నిఘంటువులో ఏ ఇంగ్రీడియంట్ అయినా సరే కేవలం 3 నుంచి 6 గ్రాములు లేదా 12 గ్రాముల వరకే లిమిట్ గా వాడుకుంటే మంచిదని ఆయుర్వేద గ్రంథాలు అయితే చెబుతా ఉన్నాయి. ఆయుర్వేద గ్రంథాల ప్రకారం 12 గ్రాముల కన్నా ఏ పౌడర్ అయినా సరే ఎక్కువ వాడుకోకుండా ఉండటం మంచిదని మనం చెప్పుకోవచ్చు. క్రమంగా 3 నుంచి 6 గ్రాములు లేదా 6 నుంచి 12 గ్రాముల వరకు ఉపయోగించుకోవచ్చని ఆయుర్వేద గ్రంథాల ప్రకారం మనం తెలుసుకోవచ్చు. ఆయుర్వేదం అనేది తక్కువ మోతాదుతో ఎక్కువ రోజులు ఉపయోగించుకుంటే మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఉదాహరణకు 45 రోజుల నుంచి 90 రోజుల పాటు ఉపయోగించుకున్నట్లయితే 15 నుంచి 25%, 30% వరకు మంచి మార్పుని ఈ అత్తిపత్తి ద్వారా మనం పొందుకోవచ్చు. ఇంత వివరంగా చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పటికే పదుల సంఖ్యలో కాల్స్ చేసి సుమారుగా 18 గ్రాముల చొప్పున 12 రోజుల పాటు అత్తిపత్తిని ఉపయోగించుకోవటం మూలంగా 20 నుంచి 30% వరకు స్పెర్మ్ కౌంట్కి సంబంధించి, మొటిలిటీకి సంబంధించి, నాణ్యతకు సంబంధించి ఇలా అనేక రకాల స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి ఇది మంచిగా దోహదపడిద్ది, ఉపయోగపడిద్ది అని వేరే వాళ్ళు చెప్పడంతో వీళ్ళు అడుగుతా ఉన్నారు. వీళ్ళకి ఒక క్లారిటీ కోసం, అదే విధంగా ఈ వీడియో చూస్తా ఉన్న వాళ్ళకి సైంటిఫిక్ గా ఈ అత్తిపత్తి యొక్క ప్రయోజనాలు ఏంటి, దాని మోతాదు ఎంత, ఎన్ని రోజులు ఉపయోగించుకుంటే ఎంత పర్సంటేజ్ మార్పు వచ్చే అవకాశం ఉంటుంది తెలియజేయడం కోసమే ఈ స్క్రీన్ షాట్ ని పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అత్తిపత్తి గురించి చూసాం. రెండోదిగా మనం చూసినట్లయితే దూలగొండి. మనం చెప్పుకోబోయే ఈ వీడియోలో ఒక సూపర్ ఇంగ్రీడియంట్ గా, ఒక సూపర్ మూలికగా మనం చెప్పుకోవచ్చు ఈ దూలగుండి గురించి. ఈ దూలగుండి గురించి సైంటిఫిక్ ఎవిడెన్స్ మనం చూసినట్లయితే 45 రోజుల నుంచి 90 రోజుల పాటు ఈ దూలగుండి పౌడర్ ని ఉపయోగించుకోవటం మూలంగా సుమారుగా 30 నుంచి 40% వరకు స్పెర్మ్ కౌంట్ విషయంలో, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా విషయంలో, మొటిలిటీ విషయంలో కావచ్చు, అదేవిధంగా పురుష హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కి సంబంధించి 30 నుంచి 40% సపోర్ట్ అనేది 45 రోజుల నుంచి 90 రోజుల మధ్య వాడుకోవటం ద్వారా పొందుకోవచ్చని ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా మనం చెప్పుకోవచ్చు. స్పెర్మ్ కౌంట్ విషయంలో కావచ్చు, మొటిలిటీ విషయంలో కావచ్చు, అదేవిధంగా వీర్య నాణ్యతలో కావచ్చు, లైంగిక సామర్థ్యాన్ని, ఉత్సాహాన్ని తీసుకురావడానికి ఈ దూలగుండి అనేది 45 రోజుల నుంచి 90 రోజుల పాటు ఉపయోగించుకుంటే సుమారుగా 30 నుంచి 40% వరకు మార్పును మనం చూడవచ్చని ఈ పరిశోధన ద్వారా మనకు తెలుస్తా ఉంది. మూడవదిగా మనం చూసినట్లయితే అశ్వగంధ. ఈ అశ్వగంధ అనేది ఫిజికల్ గా, మెంటల్ గా మంచి ఉత్సాహాన్ని తీసుకురావడం కోసం, స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి, ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి ఇలాంటి డిప్రెషన్ కి సంబంధించి ఈ అశ్వగంధ అనేది సపోర్ట్ గా ఉండబోతా ఉంది. ఒక 45 డేస్ నుంచి 90 డేస్ ఈ అశ్వగంధాన్ని ఉపయోగించుకోవటం మూలంగా 25% నుంచి 35% వరకు ఈ అశ్వగంధ అనేది సపోర్ట్ గా ఉంటుందని ఈ పరిశోధనలు అయితే తెలియజేస్తా ఉన్నాయి. స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి, ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి, స్ట్రెస్ లెవెల్స్కి సంబంధించి, అదేవిధంగా స్పెర్మ్ కౌంట్కి సంబంధించి లైంగిక సామర్థ్యాన్ని, లైంగిక ఉత్సాహాన్ని తీసుకురావడం కోసం ఈ అశ్వగంధ అనేది సపోర్ట్ గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఒక మాటలో మనం చెప్పుకోవాలంటే అశ్వగంధ అనేది శారీరక, మానసిక బలానికి సహాయకంగా ఉంటది. అదేవిధంగా దూలగుండి వచ్చేసరికి పురుష హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కి సంబంధించి సపోర్ట్ గా ఉంటది. స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి, స్పెర్మ్ కౌంట్ కి సంబంధించి సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. మూడవదిగా అత్తిపత్తి గురించి మనం చూసినట్లయితే స్టార్టింగ్ ప్రాబ్లం, ప్రాథమికంగా ఉన్నటువంటి సమస్యకి దీర్ఘకాలికంగా ఉపయోగిస్తే ఈ అత్తిపత్తి అనేది సపోర్ట్ గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అత్తిపత్తి, దూలగొండి, అశ్వగంధ వాటి యొక్క ప్రయోజనాల గురించి, సైంటిఫిక్ ఎవిడెన్స్ గురించి నిజమైన సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందరకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్ తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే మన ఛానల్లో అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, కోంచ్ బీజ్ ఇలాంటి సాంప్రదాయ మూలికలతో చేసినటువంటి పౌడర్ గురించి, క్యాప్సూల్స్ గురించి సపరేట్ గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్ తో, షుగర్ ప్రాబ్లంతో ఉన్నారో వాళ్ళకి సంబంధించి మధుమేహ పౌడర్ ని పరిచయం చేస్తూ సపరేట్ గా వీడియో చేయడం జరిగింది. బాడీ పెయిన్స్ కి సంబంధించి, కండరాల నొప్పులకి, కీళ్ళ నొప్పులకు సంబంధించి, నడుము, మోకాళ్ళు, అదేవిధంగా సయాటికా పెయిన్ కావచ్చు, షోల్డర్ పెయిన్స్ కావచ్చు, ఇలాంటి నొప్పులకు సంబంధించి సపరేట్ గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా హెయిర్ ఫాల్ కి సంబంధించి, డాండ్రఫ్, వైట్ హెయిర్ కి సంబంధించి సపరేట్ గా వీడియో చేయడం జరిగింది.
చర్మ సంబంధిత సమస్యలైనటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, దురదలు, దద్దుర్లు ఇలాంటి సమస్యలకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. మరో నలుగురికి ప్రయోజనకరంగా ఉండబోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో అశ్వగంధ, దోలగుండి, అత్తిపత్తి పౌడర్స్ గురించి, వాటి యొక్క ప్రయోజనాల గురించి, సైంటిఫిక్ ఎవిడెన్స్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.